మీరు స్వతంత్ర భారత చరిత్రకి ప్రత్యక్ష సాక్షి.
అవును.
మీరు 1931లో పుట్టారు. అంటే స్వతంత్రం వచ్చేటప్పటికి మీకు 16 ఏళ్ళు, అంటే మంచి బాగా అన్నీ తెలుసుకోగలిగిన స్థితిలోనే ఉన్నారు. అప్పటి నుంచి జవహర్లాల్ నెహ్రూ మొదలుకొని నరేంద్ర మోదీ దాకా ఎన్నో ప్రధానమంత్రులను చూశారు, ఎన్నో ప్రభుత్వాలు చూశారు, ఆటుపోట్లన్నింటినీ ప్రత్యక్షంగా చూశారు. ఇవన్నీ చూసిన ఇంత విశేష అనుభవం ఇప్పుడు సజీవులు చాలా కొద్దిమంది ఉన్నారు. మా అదృష్టం కొద్దీ మీరున్నారు. అందుకని మీకు ఇప్పుడు ఒక్కసారి విహంగ వీక్షణం చేస్తే ఈ చారిత్రకంగా ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉన్నది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడున్న భారతదేశాన్ని చూసి?
చాలా ఆశాజనకంగా ఫీల్ అవుతున్నానండి. భారతదేశం సర్వతోముఖమైనటువంటి అభివృద్ధిని, బలాన్ని పుంజుకోబోతుంది. నేను ఏం విశ్వసిస్తున్నానంటే నిరంతరం కూడా tomorrow will be better than today అని విశ్వసిస్తున్నాను అనమాట అండి. దానికి నిరూపించడానికి మోడీ గారు ప్రపంచంలో అందరి ప్రధానమంత్రుల్లో కల్లా కూడా ప్రజాభిమానాన్ని చూరగొన్న వ్యక్తి ఎవరు అంటే అమెరికాలో ఉన్నటువంటి సర్వే చేసినటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారు, మోడీ గారు అని చెప్తున్నారు.
జవహర్లాల్ నెహ్రూ నుంచి ఇప్పటిదాకా ఎవరిని అందరికన్నా ఆయన ఆల్ టైమ్ గ్రేట్ అనవచ్చు కదా.
Jawaharlal Nehru he was not great.
Yes.
ఎందుకంటే 1962 అక్టోబర్లో చైనా ఇటు అటు కొడతా అంటే విర్రవీగినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు నాన్ అలైన్డ్ మూవ్మెంట్ కంట్రీస్ అన్నిటికీ కూడా మహానాయకుడు అని చెప్పుకుంటే ఒక్కడన్నా ఇండియాని సపోర్ట్ చేశారా?
అవును అవును, ఎవరు లేరు.
ఎవరు సపోర్ట్ చేయలేదండి. అదే డొల్ల నాయకత్వం అంతే కదా.
అవును,
అదే డొల్ల నాయకత్వం అంటే అంతే అనమాట అండి. మాటలతో పొగటం అనమాట అండి, చేష్టలతో ఏ నిశ్చేష్టలుగా ఉండటం అనమాట అండి.
ఎస్.
ఓ ఇందిరాగాంధీ గారి వీళ్ళందరూ కూడా ఎటువంటి వాళ్ళు అనమాట,
ఆమె చాలా ఆదిశక్తి దుర్గా అన్నారు కదండి, అప్పుడు ఆవిడతో పోలిస్తే ఎలా ఉంది మా నరేంద్ర మోడీ గారి?
దుర్గను మించిన వారిగా ఉన్నారు. ఎందుకంటే ఆ కాన్ఫిడెన్స్, ఆయనకున్నటువంటి విశ్వాసం అతనిలోనే కాదు, భారతదేశం మీద ఉన్నటువంటి విశ్వాసం, భారతీయుల మీద ఉన్నటువంటి విశ్వాసం, అంతకన్నా గొప్పగా మన యొక్క సంస్కృతి, మన యొక్క ఇన్హెరిటెన్స్, దేన్నైతే మనం ఎన్ని ఎన్ని వేల శతాబ్దాల నుంచి కూడా భారతదేశం యొక్క ఘనత ఉన్నదో, చరిత్ర ఉన్నదో, వాటన్నిటిలో కూడా వారికి గర్వం ఉన్నది, విశ్వాసం ఉన్నది.
ఎస్, ఎస్, అవును.
ఈ విశ్వాసమే పెద్ద శక్తి.
విశ్వాసం లేని వాళ్ళు ఏ పని కూడా చేయలేదన్నమాట అండి.
ఇప్పుడు ప్రతిష్ట వరకు చూస్తే భారతదేశ ప్రతిష్ట పెద్ద పెద్ద నాయకులు, స్టేట్స్మెన్ అని వాళ్ళకి పేరు వచ్చిందే కానీ ఇవాళ ఉన్నంత పాపులారిటీ కానీ భారతదేశం అంటే ఒక గౌరవం కానీ ఇదివరకు ఎప్పుడన్నా ఉన్నదా అండి?
కొద్ది మందిలో ఉండేది. ఐన్స్టీన్ గారు ఉండేది, విల్ డ్యూరంట్కి ఉండేది. అంటే ప్రపంచంలో విఖ్యాతి కాంచినటువంటి మేధావులందరికీ కూడా భారతదేశం ఎప్పుడు గొప్ప దేశమే, ప్రస్తుతం హీనస్థితిలో ఉందని అనుకున్నారే కానీ భారతదేశం యొక్క చరిత్ర అద్భుతమైన చరిత్రని వాళ్ళందరూ కూడా విశ్వసించారు. ఎవరు? ప్రపంచంలోని మేధావులు, ప్రథమ వర్గానికి చెందినటువంటి మేధావులు.
నేననేది ఇప్పుడు మన నాయకుల హయాంలో, ఇంతమంది మహామహా నాయకుల హయాంలో వాళ్ళ విదేశాంగ విధానాలు అవన్నీ చూశాం కదా. ఇప్పుడు భారతదేశానికి ఉన్న ప్రతిష్ట కానీ లేక దాని గురించిన ఒక ఎస్టీమ్ అనేది ఇదివరకు ఎప్పుడన్నా ఏ దశలోనా ఉన్నదా?
ఎప్పుడూ లేదండి. చూడండి, ఇప్పుడు అమెరికాకి రష్యాకి ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతుంది యుక్రెయిన్ మీద అనమాట.
అవును.
భారతదేశాన్ని ఇద్దరు కోరుకుంటున్నారు కదా, యుక్రెయిన్ కోరుకుంటుంది, రష్యా కోరుకుంటుంది, అమెరికా కోరుకుంటుంది అనమాట అండి.
అవును.
అందరూ కూడా can you show a way out అనే ఉద్దేశంతో ఉన్నారనమాట అండి.
అవును.
అంటే ఒక భారతదేశం యొక్క అవిలీనమైన పద్ధతి కాదనమాట అండి.
ఎస్.
ఇది ప్రపంచం యొక్క శాంతిని సుస్థిరంగా ఉంచగలిగినటువంటి, అన్ని జాతులకి అందరికీ మర్యాదను చూపించగలిగినటువంటి ఆదర్శవంతమైనటువంటి ఐడియాలజీ ఉన్న దేశం భారతదేశం అని తెలుస్తుంది అనమాట.
అవును.
అంటే ప్రత్యర్థులు కూడా నీ మీద విశ్వసిస్తున్నారు, ప్రత్యర్థులు కూడా నీ మీద విశ్వసిస్తున్నారు అనమాట. అది గొప్పతనం.